పాస్టర్లు అంటే పాలిటిక్స్లోకి వస్తేనే అన్ని సమస్యలకు ఒక మార్గం దొరుకుతుందని మీరు ఎందుకు బలంగా నమ్ముతున్నారు అంటున్నా.
రాజకీయం మొదలైందే దేవుని దగ్గర కదా. ఆయన రాజు కదా, భూపతులకు అధిపతి కదా ఆయన, ఆయనే రాజు కదా. భూమి మీద అధికారులను ఏర్పాటు చేసింది ఆయన కదా. మరి ప్రపంచంలో ఉండే క్రైస్తవ దేశాల్లో అందరూ ఎవరు మరి? సెనేటర్లు ఎవరు, అధ్యక్షులు ఎవరు, ప్రధానమంత్రులు ఎవరు? క్రిస్టియన్స్ కాదా?
అభినయ్ అన్న, ఎమ్మెల్యే నిలబడాలంటే ఫిక్స్ అయిపోయినావు.
అవును.
చాలామంది ఇందాక కామెంట్లు పెడుతురు కింద, ఇది లైవ్ కదా.
లైవ్ ఇది లైవ్ వెళ్తుందా?
అభినయ్ గారికి, అవును అభినయ్ గారికి ఎమ్మెల్యే స్పెల్లింగ్ ఏందో చెప్పవను, ఫుల్ ఫామ్ ఏందో చెప్పవను అంటారు కొంచెం వాళ్ళ కోసం, మీ
అవునా?
మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అని
అభిమానుల కోసం.
కాదు కాదు
You are not the MLA Ajay గారు. అజయ్ అన్న జర దండం పెడితే ఆగవే.
కాదు,
ఐటమ్ నెంబర్ 6 ఉన్నాడు కదా అన్న ఉన్నాడే.
మీరు అట్లా అన్నారు
అడిగిన
రేపు అసెంబ్లీకి పోయినాక స్పీకర్ అట్లనే పిలుస్తాడు, మీకు అర్థం అవుతలేదు అన్న నువ్వు చెప్పేది అది
అన్న.
అడిగే వాళ్ళకి బుద్ధి ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
బీకాంలో ఫిజిక్స్ ఉందని చెప్పిన వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు అయ్యారన్న, మీరంత బాధపడకండి.
నిజమన్నా అన్న. ఎన్ని నియోజకవర్గాలన్నా
ఇంటర్మీడియట్లో సిఈసి చదివేటప్పుడు ఫిజిక్స్ ఉందని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారా లేరా?
మన రాష్ట్రంలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి అది చెప్పండి.
అది కాదు కాదు, ఈ ప్రశ్న ఎమ్మెల్యేకి అబ్రివేషన్ చెప్పమన్న, ఎమ్మెల్యేకి అబ్రివేషన్ చెప్పమన్నది ఎవరు?
ఎన్ని నియోజకవర్గాలు, ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి చెప్పండి, చెప్పండి
అన్న మీరు అవమానించడానికి పిలిచారా?
చెప్పండి. అయ్యో
కాదు.
పర్వాలేదు, ఎందుకంటే మీ ప్రశ్నకు నేను సమాధానం చెప్తాను.
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు.